MPJ news కి స్వాగతం. తమ ప్రేమకు అడుస్తుందనే కారణంగా ప్రియురాలి తల్లిపై దారుణంగా దాడి చేసిన ప్రేమోన్మాది, గొంతు పిసికి చంపడానికి ప్రయత్నం. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వన్నారం అనుబంధ గ్రామమైన సుద్దాలపల్లిలో తమ ప్రేమకు అడుస్తుందనే కారణంగా ప్రియురాలి తల్లి చామంతిపై దాడి చేసి గొంతు పిసికి చంపడానికి ప్రయత్నం చేసిన ప్రేమోన్మాది సుద్దాలపల్లి గ్రామానికి చెందిన దూట రాజ్ కుమార్, జాడి సుస్మిత అనే యువతితో కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. ఇది గమనించి కూతురైన సుష్మితను మందలించిన తల్లి చామంతి పక్షవాతంతో మంచం పట్టిన తండ్రి పరిస్థితి వివరించి కూతురు మనసు మార్చిన చామంతి తమ ప్రేమకు అడ్డు వస్తుందనే నెపంతో ఎలాగైనా తనను చంపాలనే కసితో బహిరంగంగానే చామంతిని తీవ్రంగా కొట్టి గొంతు నులిమి చంపే ప్రయత్నం చేసిన రాజకుమార్, స్థానికులు రాజకుమార్ ను అడ్డుకోవడంతో ప్రాణాపాయం నుంచి బయటపడిన బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రాజ్ కుమార్ ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఏం కాదు, ఒకతను వంట పెట్టి ఒకతను దెంగి దెంగ పెడుతున్నావు నువ్వు. ఏయ్ ఆగు నువ్వు. ఏ ఫోన్ ఫోన్ ఏ ఫోను ఫోన్ ఏం కాదు, ఏం కాదు సుస్మిత, ఏం కాదు సుస్మిత, ఏం కాదు సావని. అరే అను, అరే ఇలాంటరా ఈ లంజ ఎప్పుడు పుట్టింది, భూమి మీద ఏం చేసుకుంది సావని. ఏం కాదు, అది ఏం కాదంటే అరే నేను చేరిపోతా, ఏ నేను ఎట్లా చేరిపోతా? ఇదేనా నీ బిడ్డకు చేసింది? ఇదేనా నీ బిడ్డకు చేసింది? ఇదేనా లంజ? ఇదేనా లంజ? ఏ నీ బిడ్డకి ఇదేనా? నాకు చూస్తావా? నాకు తెగించుకున్నప్పుడు అదేనా లంజ? నిన్ను నిన్ను ఇదేనా మీరు చేసుకుంది? మీరు చేసుకుంది ఇదేనా లంజని? అబ్బా
అబ్బా అబ్బా
పిచ్చకుండా మొదలిక లాగేసుకుంటా
అబ్బా అబ్బా
ఇదేనా
అబ్బా
పిచ్చకుండా ముండా
అబ్బా.
రాని ఫోన్ పా
లంజ కొడుకు లంజ కొడుకు లంజ ఉండా ఏమంటుందో ఏమో.
పిచ్చకుండా ముండా
లంజముడ కాదు, లంగ లంజే నన్ను కొట్టింది.
లంజ ఇంట్లో లేనే లంజ ఊరుకుంటానా?
బిడ్డంగా
ఏంటో దిందా నువ్వు?
రేయ్
ఏంటిది
ఒక చూడు చేకరా ఇట్లా
నాడు
ఇదేనా?
అంటది.
నాడు ఇక్కడ చెప్తున్నా రేయ్.
ఏ నీకేంది మొదలా?
నా కొడుకు కాదారా?
కొడుకే ఇదేనా?
కడుపులో దాని పాన పోతుంది ఇక మగ.
పెంపకం
అవ్వా, ఇక నేను బతక, ఇక నేను బతక, ఇక
దా పోతా సత్యంత జైలుకు పోయి ఉంటుంది. ఏ నన్ను
అవ్వా అవ్వ, నా పొడవది.
కొట్టది.
అవ్వ, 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 నా పండేసి చొక్కుడు యోగి అంత విచ్చుకుండు.
ఆగ పండే తొక్కిండు. ఆ.
అవ్వ, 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 ఆ, అవ్వ, ఆ, ఆ, అవ్వ, నీ బాధ్యను, నా బాధ్యను.
పండేసి నిజంగా ఓ నీ బాంచ నాకు చెప్పరాదు. ఏందే లంచం ఉండి అంతే ఏందే? ఓ లంచం ఉండి ఏందే? నువ్వు చంపుతావే? వాయించు ఆ ఉన్నోడు చస్తాడు, దీన్ని దీన్ని చంపుతావే. ఇది బతకది. నా- శేఖర్, అబద్ధం కాదురా.
ఆ,
ఇది కడుపుల పేగులు మొత్తం దాన్ని వలిగినాయి లోపట.
నన్ను అవ్వ రక్తం కక్కింది, గడ్డ కట్టిండు నా బాధ్యను.
బాగా దొక్కిండు ఇట్లా.
అవ్వ, కడుపులో నాలుగు కానీ అవ్వా, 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 అవ్వా.
ఆ, బాగా ఎగిరెగిరి తొక్కిండు. ఒత్తి కడుపులో తొక్కిండు. లంచం సావే, జైల్లో పదేళ్ళు ఉన్న మంచిదేనని ఎటు దొరుకుతాటే. మొగడు.